శ్రీ మాత్రే నమః. మనం మొదటి వీడియోలో అవతరించిన శక్తి కోసం తెలుసుకున్నాం. శ్రీ మాత్రే నమః. శక్తి స్వరూపిణి అయిన దేవతను ఐదు రకాలుగా అభివర్ణించారు పెద్దలు. ఒకటి ఇలవేల్పులు, రెండు కులదైవాలు, మూడు పేరంటాల దేవతలు, నాలుగు వనదేవతలు, ఐదు గ్రామ దేవతలు. వీటి కోసం మనం వివరంగా తెలుసుకుందాం. మొదటిగా మనం ఇలవేల్పుల కోసం తెలుసుకుందాం. ప్రతి కుటుంబానికి ఒక ఇలవేల్పు దైవం ఉంటుంది. వంశపారంపర్యంగా ఆయా దేవతలు వీరికి ఇలవేల్పులుగా కొనసాగుతుంటారు. ఇలవేల్పులు అంటే వంశానికి సంబంధించిన దేవతలు. వీరినే ఇడుపు దేవరలు అని కూడా కొంతమంది అంటుంటారు. ఇంటి ముందు లేదా ఇంటి గుమ్మానికి సమీపంగా గురుగులు, గవ్వలు, చెక్క బొమ్మలతో ఈ దేవతలను కొలువు తీరుస్తారు. బాలమ్మ, వీరనాగమ్మ, లక్ష్మమ్మ, ఇంకా నీలమ్మ, ఎల్లమ్మ, పోలమ్మ, ఇంకా ఎన్నో చాలా పేర్లతో ఈ ఇడుపు దేవతలను పిలుస్తారు. ఇక రెండవది కులదైవాలు. సమాజంలో వివిధ వర్గాల వారు తమ వృత్తులను అనుసరించి ఆయా దేవతలను పూజిస్తుంటారు. ఉదాహరణకు చేపలు పట్టే బెస్తా వాళ్ళు గంగమ్మను పూజిస్తారు. పంచభూతాల్లో నీటిని సూచించే ఈ దేవత నదుల్లో, వాగుల్లో, కుంటల్లో, బావుల్లో ఎప్పటికీ పుష్కలంగా ఉండాలని, తమ జీవనోపాధికి ఆటంకం కలగకుండా చూడాలని వీరి ఆరాధనలోని అంతరార్థం. ఇక్కడ కులదైవం అంటే కుటుంబ దైవం అని అర్థం. ఆయా కుటుంబాలు తమ వంశాచారాన్ని అనుసరించి ఏ దేవతను ఎక్కువగా ఆరాధిస్తుందో ఆ దేవత ఆ కుటుంబానికి కులదైవమని, ఆ కుటుంబంలోని వారు తరతరాలుగా కొలవడం చేత ఆ దేవత త్వరగా పలుకుతుందని పెద్దలు చెబుతారు. కులదేవత ఎవరో తెలియనప్పుడు నచ్చిన దైవాన్ని కులదేవతగా చేసుకోవచ్చునని కూడా పెద్దల మాట. బోయలు వాల్మీకి మహర్షిని కులదైవంగా పూజిస్తారు. కురువలు బీరప్పను కొలుస్తారు. వైశ్యులు వాసవీమాతను తమ కులదైవంగా ఆరాధిస్తారు. ఇలా ఆయా కుటుంబాలకు వారి కులదైవాలు ఏర్పడ్డాయి. తెలంగాణ రాష్ట్రం ఆదిలాబాద్ జిల్లాలోని గిరిజనులకు కేస్లాపూర్ గ్రామంలో వెలసిన నాగోబా కులదైవం నాగదేవతనే నాగోబా అనే పేరుతో ఇక్కడి గిరిజనులు ఆరాధిస్తారు. ప్రతి ఏటా పుష్య అమావాస్య నాడు ఇక్కడ జరిగే జాతరకు దేశం నలుమూలల నుంచి గిరిజనులు పెద్ద ఎత్తున తరలి వస్తారు. దేశంలోని అతిపెద్ద గిరిజన జాతరలో ఒకటిగా గుర్తింపు పొందింది కేస్లాపూర్ నాగోబా జాతర. అలాగే శ్రీకాకుళం జిల్లాలో కోటబొమ్మాలి మండలంలో కొత్తమ్మ తల్లి జాతర ప్రతి ఏటా దేశ నలుమూలల నుండి పెద్ద ఎత్తున తరలి వస్తుంటారు. ఇలాంటి జాతరలు మన తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల జరుగుతుంటాయి. ఇక మూడవది పేరంటాలు దేవతలు. ఇతరుల మేలు కోసం త్యాగాలు చేసిన స్త్రీలు తర్వాతి కాలంలో పేరంటాలు దేవతలుగా వెలసి గ్రామ ప్రజలందరి నుండి పూజలు అందుకుంటారు. చాలా గ్రామాల్లో వెలసి ఉన్న పేరంటాలు దేవతల గురించి రకరకాల కథలు వినిపిస్తుంటాయి. ఒకానొకప్పుడు పెద్దమ్మ అని ఆవిడ ఊరు బాగు కోసం ఆత్మార్పణ చేసుకుంది. తరువాత ఆమె దేవతగా మారింది అంటూ గతంలో జరిగిన సంఘటనల చుట్టూ రకరకాల కథలన్నీ పెనవేసి చెప్పుకుంటారు గ్రామస్తులు. ఇక మూడవ వీడియోలో వనదేవతలు, గ్రామ దేవతల కోసం తెలుసుకుందాం. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. శ్రీమాత్రే నమః.